మరిగించాల్సిన అవసరం లేదు, కొంచెం కాలితే చాలు. బాగా ఎక్కువ కాలితే ఏంటంటే లోపల విడవకుండా మనం వెంటనే వేసేస్తాం కదా, పై వరకు మళ్ళీ నల్లగా వచ్చేసి లోపల పచ్చి పచ్చిగా అంతే ఉంటుంది. సో కాబట్టి ఆయిల్ ఎక్కువగా కాగకుండా లైట్గా కాగనిచ్చి మీడియం ఫ్లేమ్ మీద అప్పుడు మనం వేసామంటే అప్పుడు బాగా లోపల నుంచి గులాబ్ జామ్ అయితే లోపల నుంచి ఉడికి పైకి కాలుతుంది, అప్పుడు బాగుంటుంది. చూడండి ఆయిల్ ఇంకొంచెం దానికంటే ఇంకొంచెం కాలితే సరిపోతుంది, మరి ఎక్కువగా మరగవలసిన అవసరం ఏం లేదు. సో మనం gulab jamun అయితే చేసుకున్నాం. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేద్దాం. కొంచెం కాలనిస్తే ఆయిల్ కొంచెం కాగితే తర్వాత మనం వేసేద్దాం. చూడండి ఇలా ఆయిల్ మొత్తం బబుల్స్ ఫామ్ అయ్యాయి కదా. ఇంక ఇప్పుడు మనం వేసేసామంటే ఆయిల్ కాలేలోపు ఇవి కూడా లోపల నుంచి ఉడకడం స్టార్ట్ అవుతుంది, అప్పుడు బాగా ఉడుకుతాయి అనమాట. ఇంకేసేస్తున్నాను.